గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొంత చర్చ జరిగింది మనకు కొంత భక్తాదులతోటి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్ అది. అంత ఈజీగా అర్థమైనటువంటిది కాదు. చాలా సూక్ష్మంగా ఆలోచిస్తే కానీ ఈరోజు సబ్జెక్టు చాలా చక్కగా ఉంటుంది. మీరు చాలా చక్కగా ఆలకిస్తే కానీ అది అర్థం కాదు. బ్రహ్మం గురించి మాట్లాడుతున్నాము. ఈ సబ్జెక్టులు ఏంటంటే కేవలము బ్రహ్మము, ఈ జీవుడు అలా కలయటము, దాని తర్వాత మనిషి బ్రహ్మజ్ఞాని అయిన తర్వాత అందులో వెళ్ళి కలవటము, బ్రహ్మముగా మారుతుండ్రా అనేది ఈరోజు డిస్కషన్. కేవలము సబ్జెక్ట్ అనేది బ్రహ్మము, బ్రహ్మాన్ని ఎలా అనుభవిస్తారు, ఈ సబ్జెక్ట్ చాలా చక్కగా ఉంటుంది. ఆ సూక్ష్మంగా ఆలోచిస్తే కానీ తెలియదు దాని గురించి. మీకు ఎంతో కొంత లాభం ఉంటుందని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది డిస్కషన్ అయింది చాలా మట్టుకు కొంచెం పెద్ద పెద్ద వాళ్ళతోటి కూడా కొంచెం చాలా గట్టిగానే జరిగింది కాబట్టి అది మీకు ఏమన్నా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్తున్నాము. క్వశ్చన్స్ ఏంటంటే, ఒక బ్రహ్మజ్ఞాని జ్ఞానాన్ని ఆస్వాదించి చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చిన తర్వాత బ్రహ్మజ్ఞాని శరీరం వదిలిన తర్వాత బ్రహ్మంలో కలుస్తున్నాడు, బ్రహ్మంలో లీనమవుతున్నాడు అని ఒక క్వశ్చన్స్ వచ్చింది. మేము డిస్కషన్ ఏం జరిగిందంటే, బ్రహ్మంలో లీనమవుతుండు కానీ బ్రహ్మము కావటం లేదు. బ్రహ్మము ఇక్కడ ఏంటంటే కొంచెం బ్రహ్మం గురించి వివరణ చేద్దాం మనం. బ్రహ్మం అనేది సందు లేకుండా ఆత్మ అన్నా, బ్రహ్మమన్నా, పరమాత్మ అన్నా, అచల పరిపూర్ణమన్నా అంతా ఒకటే. వేరువేరుగా అనుకుంటారు వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి, కానీ వాస్తవానికి అది ఒకటే అలరారుచుంటూ ఎప్పుడు ఒక పవర్. బ్రహ్మం అంటే దానికి గుణరహితమై ఆ గుణం లేకుండా అంతటా అన్నిటికీ ఆ పవర్ ఇస్తూ ఉంది అన్నట్టు అది. ఇప్పుడు ఆ బ్రహ్మము ఎప్పటికీ ఉంటుంది. అది మనకు వీళ్ళు భాగవతంలో ఏం చెప్తారంటే, 4 యుగాలు టర్నింగ్ అయితే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 టర్నింగ్ అవుతే వాళ్ళ దాని దాని వయసులు కూడా ఉన్నాయి. 17 లక్షల చిల్లర కృతయుగం ఉంది, త్రేతాయుగం వచ్చేసి 12 లక్షల చిల్లర ఉంది, తర్వాత 12,96,000 ఏముంది. దాని తర్వాత ద్వాపర యుగం వచ్చేసి 8,64,000 ఉంది, కలియుగం వచ్చి 4,02,000 ఉంది. ఇవన్నీ గతిస్తే అంటే 12 నెలలు అయితే ఒక సంవత్సరం ఎలాగానో ఇవన్నీ ఈ 4 యుగాలు టర్నింగ్ అయితే ఒక మాయుగం అంటారు. ఇలాంటి మాయుగాలు 1000 అయితే, సహస్రం అయితే బ్రహ్మదేవునికి ఒక పగలు అంటారు.
మళ్ళీ ఇంకా ఇలాంటి 1000 మాయుగాలు అయితే ఒక రాత్రి అంటారు. అంటే రాత్రి 1000 మాయుగాలు, పగలు 1000 మాయుగాలు బ్రహ్మదేవునికి. బ్రహ్మదేవునికి అంటే ఈ నాలుగు తలకాయలు ఉన్నటువంటి బ్రహ్మదేవుడు కాడు, చావకుండా పుట్టకుండా నిరంతరంగా ఎప్పుడూ అలరారుచున్నటువంటి ఆ బ్రహ్మదేవుడు ఆత్మన్న అది ఒకటే ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనకు పగలుంది కాబట్టి ఈ సృష్టి తయారైపోయి పంచభూతాలు, ఓంకారం అనే బీజము, పంచభూతాలు ఇవన్నీ ఉద్భవించి అండపిండ బ్రహ్మాండం అంతా మనకు కంటికి కనపడుతుంది, చావు పుట్టుకలు. ఇది 1000 మాయుగాలు అయిన తర్వాత, దీని వయసు అయిన తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ ఆ బ్రహ్మంలో లీనమైపోతాయి. ఇవన్నీ ఏం చుక్కలు, చంద్రుడు, భూమి, సమస్తం కంటికి కనపడేటి మనుషులు, జీవరాశులు, జలరాశులు ఏమి ఉండే అన్నీ శూన్యమైపోయి ఆ బ్రహ్మంలో లీనమైపోయి ఏమి ఉండకుండా బ్రహ్మం ఒకటే ఉంటుంది. అది 1000 మాయుగాల వరకు ఉంటుంది అన్నట్టు. అంటే రాత్రి అన్నట్టు ఇంకెవరు ఉండరు అక్కడ, సంచరించే వాళ్ళు ఎవరు అసలు ఉండరు 1000 మాయుగాల వరకు. అలా కాలం గడుస్తూ ఉంది. దాని తర్వాత 1000 మాయుగాలు అయినాక మళ్ళీ తెలియకుండా మెల్లమెల్లగా ఓంకారమైన శబ్దం ఉద్భవించి పంచభూతాలు, అండపిండ బ్రహ్మాండం మెల్లగా తనకు తానే ఉద్భవించి మళ్ళీ సృష్టి నిర్మాణం జరుగుతూ ఉంది. మానవ జన్మము ఇలా ఇది రొటేట్గా జరుగుతూ ఉంది అన్నట్టు. కానీ రాత్రి అయినా బ్రహ్మం ఒకే విధంగా ఉంది. 1000 మాయుగాలు ఏం ప్రపంచం లేకున్నా, పంచభూతాలు లేకున్నా బ్రహ్మం మాత్రం ఒకే విధంగా ఉంది. దాంట్లో పలుకు లేదు, గుణాతీతమై ఎప్పుడూ అలరారుచుంది. ప్రపంచం ఉన్నా అదే విధంగా అలరారుచుంది, దాంట్లో వ్యత్యాసాలు ఏమీ లేవు. ఇలానే ఈ జీవులు రావటం పోవటము, ఈ సూక్ష్మ శరీరంతో రావటం పోవటం జరుగుతుంది. ఇప్పుడు మనం పాయింట్స్కి వెళ్దాం. అంటే ఈ మనకు స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, 4 శరీరాలు చెప్పారు. స్థూలము, సూక్ష్మము, కారణం, ఆకారం అని శాస్త్రంలో చెప్పారు. మనం 2 శరీరాల గురించి ప్రత్యేకంగా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ శరీరం ఒక ప్రక్రియ మాత్రమే. ఈ శరీరానికి స్వయం జ్ఞానం లేదు. స్వయం జ్ఞానము లోపల ఉన్నటువంటి దానికి సూక్ష్మ శరీరము మనసు హ్యాండిల్ చేస్తుంటుంది. ఆ మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అని ఆ సూక్ష్మ శరీరంలో పీడ ఉంటే దానికి కూడా ఒక శరీరం కావాలి. సూక్ష్మ శరీరం అంటే కంటికి కనబడకుండా అది లోపటి ఉండి ఆ మనసు ఈ ప్రక్రియలన్నీ నడిపిస్తూ ఉంది అన్నట్టు. అంటే ఇక్కడ మనకు ఏదైతే బ్రహ్మం ఉన్నది ఉన్నట్టు తెలియకపోవటం కారణం ఏంటంటే మనసులో మాలిన్యం ఉంది, అది లోపట ఉంది కాబట్టి, అది కూడా మనసు సూక్ష్మంగా ఉంది కాబట్టి ఆ సూక్ష్మ శరీరంలో అది పీడై ఉంటుంది. దాని తర్వాత అది మనము తెలుసుకోవాలంటే గురువుగారి దగ్గరికి పోయి సద్భావంతో పోయి ఆ మాలిన్యం ఎలా తుడుచుకోవాలి, అదే ఒక మార్గం. సాధన చేస్తే సాధన వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఉంటుంది కాబట్టి ఒక్కొక్క మార్గం ఒక్కొక్క విధంగా ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళ ప్రక్రియ లోపలికి వెళ్ళాలి, ఇన్నర్గా వెళ్ళాలి. అలా సాధన చేసిన వానికి మాలిన్యం పోయి చిత్తప్రజ్ఞ లక్షణం వస్తుంది అన్నట్టు. అంటే లోపల ఉన్నటువంటి సూక్ష్మ శరీరము నల్ల దెబ్బలతో ఉన్నటువంటిది వైట్ అయిపోతుంది, ప్యూర్గా వైట్ అవుతుంది, లోపల వెలుగుతూ ఉంది. ఆ వెలిగినప్పుడు చిత్తప్రజ్ఞ లక్షణం వస్తుంది. చిత్తప్రజ్ఞ వచ్చిన తర్వాత మానవుడు బ్రహ్మానందాన్ని ఆనందిస్తున్నాడు. దేంతో ఆనందిస్తున్నాడు? సూక్ష్మ శరీరంతో. మనసు పవిత్రమైంది కనుక ఆ మనసే ఆనంద స్వరూపమై ఉంది. ఆనందం అనుభవిస్తూ అనుభవిస్తూ శరీరం వయసు అయిన తర్వాత, శరీరం వదిలిన తర్వాత ఈ క్వశ్చన్స్ కాడ మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఇక్కడ చనిపోయిన తర్వాత అలాంటి మహానుభావులు, ఎన్లైట్మెంట్ అయినటువంటి వాళ్ళు, బ్రహ్మవేత్తలు శరీరం వదిలిన తర్వాత బ్రహ్మంలో లీనమైపోతారు, ఇంకా బ్రహ్మమే అయిపోతారు. ఇంకా వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు తెలియకుండానే అయిపోతారు, దాంట్లోనే అయిపోతారు అని క్వశ్చన్స్ వచ్చింది. నేను చెప్పటం ఏంటంటే, వాళ్ళకి ఇంత కష్టపడి బ్రహ్మంలో అయిపోతే బ్రహ్మంకు గుణము లేదు, గుణాతీతము, ఎప్పటికీ ఒకే విధంగా ఉంటుంది. అందులో కలిసిపోయింది, అందులో లేకుండా అయిపోయిందంటే మరి ఎక్కడ పోతున్నారు వాళ్ళు అనేది పాయింట్స్ అడిగాను నేను. ఇక్కడ ఇంకో పాయింట్స్ ఏంటంటే, బ్రహ్మంలో లీనమవుతున్నారు అంటే అర్థమైందంటే తెలియకుండా బ్రహ్మం అవుతలేరు, బ్రహ్మంలో లీనమవుతున్నారు అంటే బ్రహ్మంలో ఉంటున్నారు. ఏ ఆధారంతో ఉంటున్నారు? బ్రహ్మం యొక్క సాయంతో, ఆ సూక్ష్మ శరీరంతో అక్కడ ఆనందమయులై ఉంటున్నారు. వాళ్ళు ఆనందిస్తూ లోక కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు. ఇంకా చాలామంది సద్భావంతో వెళ్ళే వాళ్ళకు కూడా వాళ్ళు మారుస్తూ వాళ్ళు ఆనంద స్వరూపులై, ఆ బ్రహ్మం అంటే బ్రహ్మం ఒక చోట లేదు కాబట్టి అంతటా ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కడైతే సమాధి అయ్యారో, ఎక్కడైతే శరీరం వదిలిరో వాళ్ళు అక్కడ కొలువై ఉన్నారు. సూక్ష్మ శరీరంతో చావకుండా పుట్టకుండా నిరంతరము ఇలవేల్పులు ఆనందమయులై ఉన్నారు. చాలామంది ఏం చెప్తున్నారంటే, ఇంకా చనిపోయిన తర్వాత దాంట్లో కలిసిపోతారు, ఇంకా బ్రహ్మమే అవుతున్నారు, బ్రహ్మం అయిన తర్వాత ఇంకా తెలిసే ప్రక్రియనే లేదు అంటే అందరూ బ్రహ్మవేత్తలంతా కూడా బ్రహ్మమే అయిపోతే ఇంకా వాళ్ళు మళ్ళా తెలుసుకునే ప్రక్రియనే లేకపోతే ఇది అస్తవ్యస్తంగా అయ్యేది, అసలు మార్గమే తెలియలేకుంటుంది. ఆ పుణ్యక్షేత్రాలలో ఇప్పుడు ఉన్నటువంటి మహానుభావుల పుణ్యక్షేత్రాలు కానీ, తిరుపతి కానీ, ఇంకా అక్కడక్కడ వాళ్ళంతా కూడా కొలువై ఉన్నారు. వాస్తవానికి శ్రీనివాసుడు అక్కడ కొలువై ఉన్నాడు. కలియుగ దేవుడు అంటారు. ఎప్పటికీ నిరంతరం చావకుండా పుట్టకుండా అక్కడ వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థానంలో ఉన్నారు. వాళ్ళు దేని ఆధారంతో ఉన్నారు? వాళ్ళు సూక్ష్మ శరీరంతో వాళ్ళు ఏది కావాలంటే అది ప్రజలకు అందిస్తున్నారు. వాళ్ళ ఆనందమయలో ఉన్నారు. ఇప్పుడు బ్రహ్మము అలా అందించలేదు కదా, బ్రహ్మము అసలు కదలలేదు, కదలటానికి దానికి సందు లేదు. బ్రహ్మము అంతటా నిండుకొని ఉన్నటువంటిది. వీళ్ళు బ్రహ్మ యొక్క అంశాలు. బ్రహ్మము ఎప్పుడు కారు, బ్రహ్మ వేరు, బ్రహ్మ యొక్క అంశాలు అలా తిరుగుతూ ఉంటాయి. బ్రహ్మంలో తిరుగుతూ ఉంటారు వీళ్ళు మహానుభావులంతా. అదే సూక్ష్మ శరీరము మహానుభావులు కాకుండా మలినంతో కోరికలతో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సూక్ష్మ శరీరం సావది. మనిషి శరీరం చనిపోయి కింద పడిపోతే అజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళ సూక్ష్మ శరీరాలు కూడా బయటకు వచ్చి సూక్ష్మ శరీరాన్ని వీక్షిస్తూ ఉంటుంది. ఈ భాగవతంలో క్లియర్గా రాయబడేది. ఆ పిండోత్పత్తి గురించి తల్లికి దేవహూతికి చెప్పటం జరుగుతుంది కపిల మహర్షి. తల్లి ఈ విధంగా ఉంటుంది, నువ్వు ఎందుకు మమకారం పడుతున్నావు, నేను ఇంకా నా బిడ్డడు ఇంకా నన్ను చూడటం లేదు, నాకు కనుమరుగు అవుతాడు అని ఒక భావన ఏంది, ఎవరికి ఎవరు ఉన్నారు, ఎవరు వస్తప్పుడు ఎవరికి తోడుగా వస్తున్నారు, వచ్చేవారు ఒంటరిగానే వస్తున్నారు, మధ్యలో ఇదంతా నాటకము, పోయేటప్పుడు ఒంటరిగానే పోతున్నారు అని పిండోత్పత్తి గురించి చక్కగా ఆ కపిల మహర్షి దేవహూతికి వివరించడం జరిగింది. దాని తర్వాత చనిపోయిన తర్వాత ఆ తల్లికి చెప్తున్నాడు, తల్లి ఈ శిథిలావస్థ అయిన తర్వాత శరీరం పడిపోయి అందులోని సూక్ష్మ శరీరం అంటే జీవుడు బయటకు వచ్చి, జీవుడు అని పేరు పెట్టారు అక్కడ. అంటే ఈ బ్రహ్మం కాదు వచ్చేది, బ్రహ్మము రావటానికి సందు లేదు, కదలిక లేదు కనుక ఇందులో జీవుడు అంటే ఆ సూక్ష్మ శరీరము అది బయట రావటం జరుగుతుంది. ఈ స్థూల శరీరానికి సూక్ష్మ శరీరానికి సిల్వర్ కార్డ్స్ అని ఒక సన్నటి తీగలాగా ఉంటుంది, అది కంటికి కనపడదు సూక్ష్మంగా. అది ఎప్పుడైతే కట్ అయిపోతుందో, శరీరం శిథిలం అయిపోతుందో, అప్పుడు ఇందులో నుండి అది బయటకు వస్తుంది. బయటకు వచ్చి అప్పుడు ఆలోచించి ఆ తల్లికి చెప్తున్నాడు, ఆ తల్లి అప్పుడు బయట ఆ సూక్ష్మ శరీరంతో మనసు అక్కడ ఉంటుంది కాబట్టి పాపపుణ్యాలన్నీ దాంట్లో ఉంటున్నాయి కాబట్టి క్లియర్గా అక్కడ వీక్షించటం జరుగుతుంది. నా దేహం ఇన్ని రోజులు నా దేహం నాదే అనుకున్నా, నేనే దేహం అనే భావం ఉండే, నా భార్య పిల్లలు సమస్తము నేనే అనుకునేవాడిని, ఇదంతా మమకారం అని అప్పుడు ఆ చూసి కింద పడ్డ తర్వాత అప్పుడు ఆ మనసుకు అర్థమవుతుంది. ఆ సూక్ష్మ శరీరం సాయంతో ఆ మనసుకు అర్థమవుతుంది, ఇదంతా మాయే, నా శరీరం శాశ్వతం అనుకుంటే ఈ శరీరం ఇలా పడిపోయింది, లేవటం లేదని శరీరంలో లోపలికి పోవటము బయట రావటం, అక్కడ సిల్వర్ కార్డ్ కట్ అయిపోయింది కనుక శిథిలం అయిపోయింది కనుక అక్కడ సూక్ష్మ శరీరం నిలవటం లేదు, బయటకు లోపటికి బయటకి లోపటికి అలా జరుగుతుంది. ఈ బంధువులంతా వచ్చి ఏడుస్తూ ఉంటే కూడా బంధువులకు చెప్పే ప్రయత్నం చేస్తాడు సూక్ష్మ స్వరూపంతో. ఈ బంధువులు చూసే కెపాసిటీ సూక్ష్మ శరీరంకు లేదు కనుక వీళ్ళకి వీళ్ళు వినలేకపోతుర్రు. ఆ సూక్ష్మ శరీరం సూక్ష్మంగా ఉన్నవాడే వినగలుగుతాడు కానీ ఈ స్థూలంగా ఉండి మైలతో ఉన్నటువంటి వాడు వీక్షించలేడు. కనుక ఆ చెప్పే ప్రయత్నం చేసి అప్పుడు వానికి అర్థమవుతుంది, వీళ్ళు నా మాట వినటం లేదు, వీళ్ళకి అర్థం అవుతలేదని అప్పుడు మౌనంగా ఉండి అన్నీ వీక్షిస్తూ ఉంటాడు. అప్పుడు వీళ్ళు పరుషవాక్కులు మాట్లాడేటి ఇష్టానుసారంగా నిన్న మొన్న నా అంతటి వాడు లేడు, చాలా గొప్పవాడు అనుకునేవాడు, ఇష్టానుసారంగా నడిచేవాడు ఈరోజు నిస్సాయంగా దేహం అలా పడిపోయింది, చనిపోయి ఉన్నాడు, ఏం కట్టుకొని పోయిండని ఈ వైరాగ్యం మాటలు మాట్లాడుతుంటే అతనికి చాలా కర్ణకఠోరంగా ఉంటుంది. అరే ఈయన నిన్న మొన్న నేను బతుకున్నప్పుడు నీకన్నా గొప్పవాడు లేడు, నువ్వు చాలా గొప్పవాడివి, దాన ధర్మాలు చేస్తావు, చాలా పర్ఫెక్ట్గా మాట్లాడతావు, సత్యంగా ఉంటావు అనే వాళ్ళంతా కూడా ఆ కఠోరమైనటువంటి మాటలు అవి విని ఆ భరించలేని పరిస్థితిలో సూక్ష్మ శరీరం ఉంటుంది. అయ్యో వీళ్ళని నమ్ముకొని నా జీవితం అంతా పాడు చేసుకున్నాను అనే భావం ఏర్పడుతుంది అన్నట్టు. తర్వాత 3 వద్దులో 11 వద్దులు అయిన తర్వాత ఆ దైవమే ఆ సూక్ష్మ శరీరాన్ని ఎక్కడ తీసుకెళ్ళనో అక్కడ తీసుకొని వెళ్తుంది. అది మనకు కపిల మహర్షి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కనుక ఇక్కడ ఏం జరుగుతుందంటే మన పాయింట్స్ ఏంటంటే, చనిపోయిన తర్వాత బ్రహ్మం అవుతుండా, బ్రహ్మంలో లీనమవుతున్నాడా అనేది క్వశ్చన్. ఇక్కడ బ్రహ్మంలో లీనమవుతూ అక్కడ ఎక్కడైతే శరీరం మొదలు, ఇప్పుడు షిరిడి ఉదాహరణకి షిరిడి సాయిబాబా ఉన్నాడు, అక్కడ కొలువై ఉన్నాడు. తర్వాత రాఘవేంద్ర ఉన్నాడు, అక్కడ కొలువై ఉన్నాడు. 300 సంవత్సరాలైనా అక్కడ ఎవరు పోయినా ఆలకిస్తున్నాడు. ఆయన ఎంత శక్తి కావాలనో అంత వాళ్ళకు ప్రసరణ చేస్తూ ఆయన ఆనందమయుడై ఉన్నాడు. అక్కడ జీవసమాధి అయి ఉన్నాడు కనుక. బ్రహ్మంగారు కూడా జీవసమాధి అయ్యిండు కనుక ఆయన కూడా అక్కడ కొలువై ఉన్నాడు. పోయినటువంటి వాళ్ళకు స్వప్న దర్శనం ఇవ్వటమో, లేకపోతే ఏదో ఒక రూపంలో వాళ్ళ కోరికలు తీర్చటము. అక్కడ లేకపోతే అలా ఎలా జరుగుతుంది? అక్కడ పోతే ఒక ప్రశాంతత ఎందుకు ఏర్పడుతుంది మనకు? కనీసం మనం ఆలోచించేటువంటి, ఇప్పుడు తిరుపతికి పోతే అక్కడ గుళ్ళ క్షణకాలమైన ఆలోచన రహితమై ఉంటుంది. కారణం ఏంటంటే అక్కడ కొలువై ఉన్నాడు కాబట్టి అక్కడ ఒక పవరు నీకు ప్రసరణ అవుతుంది కాబట్టి అక్కడ ఆ సూక్ష్మ శరీరమే ఆ పవరే లేకుంటే బ్రహ్మం అంతటా ఉన్నప్పుడు కూడా బ్రహ్మానుభూతి ఎవరికి తెలియటం లేదు. ఒక మహానుభావులు కానీ ఒక అమ్మవార్లు కానీ ఆ అనుభవాలు తెలుస్తున్నాయి మనకు. బ్రహ్మం అంతటా ఉంది, ఎవరికి ఏం అనుభవము తెలియటం లేదు. కారణం ఏంటంటే వీళ్ళంతా మలినంతో ఉంటారు కాబట్టి బ్రహ్మము ఏది స్వయంగా వచ్చి నీకు ఎదురుగా నిలబడలేదు. అలా జరగాలంటే ఒక మహానుభావుడన్నా, ఒక అమ్మవార్లన్నా, ఒక ఉపాసకులన్నా, ఒక గ్రామ దేవతలన్నా నిన్ను మార్చాలంటే మార్చగలుగుతారు వాళ్ళు. నువ్వు కోరుకుంటే వాళ్ళు కోరికలు తీర్చగలుగుతారు. బ్రహ్మాన్ని నువ్వు ఏమని కోరికలు తీర్చావు? ఆ బ్రహ్మము కదలిక లేనటువంటిది, దాని గుణరహితమై ఉన్నటువంటిది. అంతే మనం తెలుసుకున్నటువంటివి ఏంటంటే, వీళ్ళు చాలామంది ఏం చెప్తారంటే మహానుభావులంతా కూడా ఇంకా అనుభవించి పూర్ణస్థితి వచ్చిన తర్వాత జనన మరణ చక్రాలు మళ్ళా పుట్టడు అంటే వీళ్ళేమనుకుంటారు, బ్రహ్మంలోకి వెళ్ళిపోతారు కనబడకుండా, అని చాలామంది వాపోతున్నారు. అలా ఉండదు. అలా ఉంటే ఇంకా దానికి విలువేముంది జ్ఞానానికి? వాళ్ళు వృక్షంలాగా ఉంటారు. శరీరం ఉన్నంతసేపు దీన్ని వాడుకొని జ్ఞానవంతులై వీళ్ళు శరీరం వదిలిన తర్వాత వాళ్ళ నిజ జీవితం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఇలవేల్పులై ఇంకా ప్రపంచాన్ని వాళ్ళు శిక్షకులుగా ఉంటారు. కంటికి కనపడకుండా వాళ్ళు ఏది కోరినా వాళ్ళు అందిస్తూ ఉంటారు. అదే నిజమైనటువంటి జీవితము. ఆ జీవితం గురించే ఈ శరీరాన్ని మనం వాడుకొని జ్ఞానవంతులు అవ్వటానికి అవకాశం ఉంది అన్నట్టు. ఇలా చక్క చక్కగా వీళ్ళంతా కూడా రకరకాల చెప్తున్నారు. ఇక్కడ వేమన గారు కూడా అదే చెప్తారు. జ్ఞాని ఏ విధంగా ఉంటాడు? ఉండి యుండు జ్ఞాని యుగముల్ చనినను ప్రాణహాని లేదు ప్రళయమునను, ప్రాణహాని అయిన పరమాత్మ గలిగిన విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞాని ఎలా ఉంటాడు? ఉండి ఉండు యుగాలు గతించిన, 4 యుగాలు గతించిన జ్ఞాని మాత్రం ఉంటున్నాడు. మరి జ్ఞాని చనిపోవటం లేదు. శరీరం నిమిత్తం మాత్రం వదిలి ప్రళయం వచ్చిన, ఈ ప్రపంచమంతా దగ్ధమైన జ్ఞానికి ఎటువంటి డోకా లేదు. కారణం ఏంటంటే వాళ్ళు ఇంకా సూక్ష్మ శరీరంతో ఉన్నారు కాబట్టి ప్రళయం వచ్చినా సూక్ష్మ శరీరానికి ఏమి అంటారు. ఇప్పుడు ఆకాశానికి ఏమన్నా నిప్పు పెడితే కాలుతుందా? దానికి నీళ్ళు పోస్తే తడుస్తుందా? అట్లనే ఈ సూక్ష్మ శరీరము ఎండగొట్టినా దానికి ఎండ రాదు, చలి పెట్టినా చలి కాదు. సూక్ష్మ శరీరం అంటే అది చాలా వాల్యుబుల్ అయినటువంటిది, జ్ఞానంతో కూడుకొని ఉన్నటువంటిది. ఇప్పుడు యుగ యుగాలంటే అలా చెప్పటం కారణం ఏంది? ఇప్పుడు ఒకవేళ బ్రహ్మం ఎప్పుడూ ఉంటుంది, ఆ ప్రపంచం ఉన్నా, ప్రళయం ఉన్నా, ప్రళయం లేకున్నా, రాత్రి ఉన్నా, చీకటి ఉన్నా బ్రహ్మం ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. వీళ్ళు జ్ఞానవంతులు అంటే హాస్టల్ మాస్టర్స్, యోగులు కానీ, గురువులు కానీ, మహర్షులు కానీ వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ స్థానాలు, వాళ్ళు వాళ్ళు పొందినటువంటి అనుభవాలు, వాళ్ళ జ్ఞానాలు, వాళ్ళ అక్కడ వాళ్ళు కొలువై ఉన్నారు. ప్రతి చోట ఒక్కొక్క చోట పోతే ప్రశాంతత కనపడుతుంది. కారణం ఏంటంటే ఆడ ఏడో ఒక పవర్ ఉందని అర్థం. మన కంటికి కనపడకపోవచ్చు. ప్రతిదీ అమ్మవారు పవర్ఫుల్ టెంపుల్స్ ఉంటాయి కొన్ని, అక్కడ పోగానే నిశ్చలంగా కనపడుతుంది, ప్రశాంతంగా కనపడుతుంది, ఏదో పోయినట్టు నిశ వచ్చినట్టు కనపడుతుంది కొంతమందికి, ప్రశాంతంగా ఉన్నటువంటి వ్యక్తులకు. కారణం ఏంటంటే అక్కడ ఆ అమ్మవారు కొలువైంది, అమ్మవారు డెవలప్మెంట్లో ఉంది. అమ్మవారు ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ కాబట్టి వీళ్ళ మీద పడితే వీళ్ళు ఆ ప్రశాంతంగా తెలియబడుతుంది. అట్లా బ్రహ్మంగారి పవర్స్ అంతటి ఉన్నప్పుడు కూడా అందరి మీద పడటం లేదు. అసలు బ్రహ్మంగారు బ్రహ్మ పవరు అది ఆస్వాదించాలంటే కేవలం ఒక బ్రహ్మజ్ఞానులు మాత్రమే దాన్ని ఆస్వాదించగలుగుతారు. సామాన్య జనులు ఈ మహానుభావుల యొక్క హాస్టల్ మాస్టర్స్ యొక్క పవర్ని ఎంతో కొంత తెలుసుకోగలుగుతారు, వీళ్ళ కోరికలు తీర్చుకోగలుగుతారు. కనుక మనము ఎప్పుడైనా కానీ సాధన మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. సాధన ప్రతి మనిషికి. చాలామంది ఏమంటారు, నేనే భగవంతుని, నాకు సావు లేదు, నేనే ఆత్మస్వరూపుని, ఇట్లా చాలామంది రమణ మహర్షి చెప్పిన మాటలు విని సాధన బంద్ చేసినారు. కానీ రమణ మహర్షి ఆయనే సొంతగా కఠోరమైన తపస్సు చేశాడు. ఎన్నో సంవత్సరాలు మౌనంగా ఉన్నాడు. ఎంతెంతో ఆ బాల్యంలో వచ్చి 12-11 సంవత్సరాల వయసు వచ్చి వృద్ధాప్యం వరకు అదే స్థితిలో ఉన్నారు. ఎంతో కాలం మౌనంగా ఉన్నారు. ఖాళీ రాసి ఇచ్చారు కానీ మాట్లాడలేదు. కఠోరమైన సాధన చేశారు. కనుకనే తాను ఎవరో తాను తెలిసిపోయింది. స్వయంగా రమణ భగవాన్ అని పేరు వచ్చింది. సాధన లేకుండా ఎలా వచ్చేది అది? చాలామంది రమణ మహర్షి ఆయన క్లియర్గా ఊరికనే చెప్తున్నాడు, నీవెవరో తెలుసుకో, నువ్వు తెలుసుకుంటే నీకు సావు లేదు, పుట్టుక లేదు అనే భావన చెప్తుంటే అది రమణ మహర్షికి సాధ్యమైంది కానీ మనకెలా సాధ్యమవుతుంది? మలిన చిత్తంతో ఉంది. మాటి మాటికి మనము సత్యం పలకకుండా అసత్యమే పలుకుతాము, మనం ఇష్టానుసారంగా నడుస్తాము, మన మనసు ఎప్పుడు బరువుతో ఉండి ఆ రమణ మహర్షి చెప్పినటువంటి నీవెవరో తెలుసుకో అంటే అంత ఈజీ అయిన పాయింట్ కాదు. ప్రతి ఒక్కరు ప్రయాణమై ఉంది. ఒకవేళ మాకు పూర్వజన్మలో మా జ్ఞానం ఉందా, మాకు విషయం తెలిసి ఉందంటే అది బాల్యం నుండే అందుకుంటుంది. బాల్యం నుండే డిఫరెన్స్గా ఉంటుంది. ఆ కబీర్ దాస్ కూడా బాల్యం నుండే చేంజ్ అప్లో వచ్చేసాడు. చిన్నప్పటి సంది కూడా ఆ గాఢ వైరాగ్యంతో ఉన్నాడు, పిచ్చంలాగా ఉన్నాడు. ఇప్పుడు షిరిడి సాయిబాబా కానీ పుట్టపర్తి సాయిబాబా కానీ చిన్నప్పటి సందే వచ్చింది వాళ్ళకి. 11-12 సంవత్సరాల వయసు నుండే స్టార్ట్ అయింది వాళ్ళకి. అందరు ప్రతి ఒక్కళ్ళు, బ్రహ్మంగారు కూడా చిన్నప్పటి సందే స్టార్ట్ అయింది, ఆదిశంకరాచార్యులకు చిన్నప్పటి సందే స్టార్ట్ అయింది, మలయాళ స్వామికి చిన్నప్పటి అంటే పూర్వజన్మ సుకృతం పూర్ణంగా ఉండి ఎంతో కొంత బ్యాలెన్స్ ఉండి దాన్ని కంప్లీట్ చేసుకోవడానికి ఆ జన్మలో వచ్చి వాళ్ళు చిన్నప్పటి సందే వాళ్ళు పరిపూర్ణ స్థితికి వచ్చారు. రమణ మహర్షి కూడా అలా వచ్చారు. మనం ఊహించుకుంటున్నాం మేము కూడా అదే వాళ్ళు చెప్పిన మాట అంటే మనకు చిన్నప్పటి సంది రాలేదు, పెద్దగా పెరిగినాక రావటం లేదు, లగ్గం చేసుకొని పిల్లలు కన్నా రావటం లేదు. దాని తర్వాత ఎవరో బుక్కులు చదివి గురువుల దగ్గరికి పోయి నేనే అది అని ఊరికే ఇది భ్రమ మాత్రమే అవుతుంది. అందుకని మనం చక్కగా సద్గురువుని చేరి బ్రహ్మాన్ని దర్శించినటువంటి వ్యక్తులను దర్శించి మనము ప్రయాణిస్తూ మనము ఎంతో కొంత మ్యాక్సిమంగా ప్రయత్నం చేయాలి. శ్రీకృష్ణ భగవంతుడు అదే అంటాడు, ఎవ్వాడు ప్రతిదినము ఎల్లవేళల యందు అనన్య మనస్కుడై నన్ను స్మరించును, నిత్యయుక్తుండవచ్చు నెగడు నా యోగికి కడుసులభంగా కట్టుపరదు పార్దా. అంటే ఎవడైనా పర్వాలేదు, ఇక్కడ కృష్ణ పరమాత్ముడు అదే అంటాడు, నిరంతరం ప్రతి నిమిషం ప్రతి సెకండు అనన్య మనసు, ఇంకా వేరే చింతన లేకుండా, ఇంకా ఏదో ఆలోచన లేకుండా నేనే పరమగతిని భావించి నిరంతరం నాలోనే ధ్యానం ఎవరైతే చేస్తున్నారో ప్రతిరోజు ప్రతి నిమిషము వాళ్ళకు నేను తొందరగా కట్టుపడుతున్నాను. అంటే జ్ఞానము తొందరగా వాళ్ళకు అనుభూతిలోకి వస్తుందని చెప్తున్నారు. ఊరికే ఎవరికి రాదు, అంత భ్రమనే ఉంటుంది. తర్వాత చివరికి ఇలా పెట్టుకొని నేనే ఆత్మస్వరూపుణ్ణి అనుకుంటే చివరికి ఏమీ మిగలదు, ఊరికనే వెళ్తారు.
సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడా పట్టపగలే, కానీ మబ్బులు అడ్డం వచ్చి ముసురు పడిది వణుకుతున్నాడు పట్టపగలే. సూర్యుడు ఉన్నాడు అంటే వానికి ఏం లాభము? వాడు వణుకుతున్నాడు, మేఘాలు అడ్డం ఉన్నాయి, గాలి దుమారం వచ్చి వాడు అస్తవ్యస్తంగా ఉన్నాడు. సూర్యుడు ఉన్నాడు, ఇలా ఎందుకు వణుకుతున్నావు అంటే ఏం చెప్తారు? మబ్బులు లేకుండా ముసురు లేకుండా ఎండ ప్రసరణం అయితే సూర్యప్రకాశం తేజస్సు వాని పైన పడితే ఈ కింద మీద అయ్యేది వణుకుడు అన్నీ పోతూ ఉంటాయి. <clears throat> ఎవరికైతే మబ్బులు అడ్డుగోడలుగా అన్నీ పక్కకు జరిగినావో స్వయం ప్రకాశం సూర్యుడు వచ్చినప్పుడు వానికి సూర్యుడు ఉన్నాడంటే ఫలితం వస్తుంది. అదేవిధంగా పరమాత్మ ఉన్నప్పటికీ కూడా అజ్ఞానము ఆవరించి ఉంటే, మనసు బరువుగా ఉంటే, అసత్యం అనే మైల మన లోపల ఉన్నప్పుడు, భగవంతుడు నీలో దగ్గర ఉన్నప్పటికీ కూడా నీకు ఎలాంటి అనుభూతి రాదు, ఎలాంటి ఫలితం రాదు. కారణం ఏంటంటే సూర్యుడు ఉన్న మబ్బులడ్డం ఉంటే వానికి ఎలా ఎండ ప్రసరణ లేదో అదేవిధంగా నువ్వు పరమాత్మ స్వరూపుడు అయినప్పటికీ కూడా నీకు అడ్డుగోడలు మాయ పొర కప్పి ఉంది కాబట్టి అది నీకు ఎలాంటి ఫలితం ఇవ్వటం లేదు. నువ్వు బాధలు, కష్టాలు, సుఖాలు అన్నీ అనుభవిస్తూ ఉంటావు. ఊరికే అనుకోవటం అది భ్రమ అవుతుంది. ఆ అజ్ఞానం తొలగటానికే సరైన గురువు కావాలి, సరైన మార్గం కావాలి, దానికి ప్రయాణం ఉంది. అందుకే గురు మార్గం అన్నారు. వీళ్ళు చాలామంది మార్గం కట్ చేసేసి ఇంకా మార్గం లేదు ఏం లేదే, మేమే దేవుళ్ళం, మాకు సావు లేదు, నేను ఆత్మను, ఇదంతా భ్రమనే కలుగుతుంది. ఇది చివరికి వచ్చే వరకు ఏం మిగిలేది? చాలా విలువైనటువంటి జీవితాన్ని వృధానే విడవటం జరుగుతుంది. కనుక మనం ఏం చేయాలంటే మనకు తోచిన విధంగా సరైన గురువుగారి దగ్గరికి పోయి సంసారం చేసుకుంటూ చక్కగా సమయం దొరికినప్పుడు చక్కగా ధ్యానం చేసుకుంటూ రోజు రోజు పెంచుకుంటూ ధ్యానాన్ని, సత్యాన్ని మాట్లాడుతూ, ఇంకా మనల్ని మనం ఎలా ప్రేమిస్తామో ఇతరులను అలా ప్రేమించుకుంటూ చాలా మట్టుకు సత్యం మాట్లాడే ప్రయత్నం చేయాలి. సమయం దొరికితే కళ్ళు మూసుకోవాలి. దాని తర్వాత ఎప్పుడు లోపట ఆలోచన రగులుతూ ఉంటే చాలా మట్టుకు మనము ఆ అజ్ఞానం పక్కకు జరిగి జ్ఞానం వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కనుక ఇలాంటి మాయమాటలు నమ్మకుండా మనము శ్రీకృష్ణ భగవంతుడు వీళ్ళంతా మహానుభావులు చెప్పిన మార్గంలో నడుస్తూ మును ముందుకు వెళ్తే ఎంతో కొంత మనకు ఉపయోగకరము, మన జీవితం సార్థకం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.